నెలకి లక్ష కాదు, రెండు లక్షలు కాదు, మూడు లక్షలు కాదు, నాలుగు లక్షలు కాదు, చాలా మంది మహిళలు ఉన్నారు మన వెస్టీజ్ లో ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు సంపాదిస్తున్నట్టు. నువ్వు ఆ ఉద్యోగం, ఆ వ్యాపారం వదిలేసి నాతో రా. ఈ బిజినెస్ లో ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ వెస్టీజ్ ఐడి కార్డులు ఉంటాయి. యాభై రూపాయలు సర్దుకుంటే లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుందంటే ఎవరు నమ్ముతారా? గవర్నమెంట్ తో మన వరంగల్లో మీటింగ్ పెట్టుకుంటే కార్లు పార్కింగ్ స్పేస్ దొరకకూడదు. ఎందుకంటే ఒకప్పుడు మేము కూడా మీలాగే ఎవరో రిక్వెస్ట్ చేస్తూ వచ్చాం, లేదా ఫోర్స్ చేస్తూ వచ్చాం, లేదా ఇష్టపడి వచ్చాం. ఎలా వచ్చినా సరే ఇక్కడ తప్పకుండా వచ్చిన ప్రతి ఒక్కరూ పేరు పేరున చెప్తున్నానండి, వచ్చిన ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వడం కన్ఫర్మ్, హండ్రెడ్ పర్సెంట్ అండి. సో నా పేరు వచ్చేసి రమేష్, నేను వైజాగ్ నుంచి వచ్చానండి. సో కొత్తగా వచ్చిన వాళ్ళకి నా గురించి తెలియదు కాబట్టి ఓ రెండు విషయాలు చెప్తాను. సో నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను బీటెక్ మెకానికల్ చదువుకున్నానండి. సో చాలామంది ఇక్కడ స్టూడెంట్స్ ఉండొచ్చు, జాబ్ చేస్తూ ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, లేదా హౌస్ వైఫ్ అయి ఉండొచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక్కొక్క స్టోరీ కనెక్ట్ అవుతారండి. సో నా స్టోరీకి ఎవరు కనెక్ట్ అవుతారో చూద్దాం. సో నేను బీటెక్ చదువుకున్నానండి, మెకానికల్ చదువుకుని నేను చాలా జాబ్స్ కోసం ట్రై చేశాను. నాకు ఇండిగో ఎయిర్లైన్స్లో ఒక జాబ్ వచ్చింది. ఆ job six months seven months చేశానండి. ఆ జాబ్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఈ జాబ్లో గ్రోత్ అంతగా లేదు, చేసిన పనే మళ్ళీ చేయాల్సి వస్తుంది, ఇంట్రెస్టింగ్గా లేదు, ఇంకేదైనా చేద్దాం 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 అనుకున్న టైంలో మా ఫ్రెండ్ రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. రియల్ ఎస్టేట్లో మంచి డబ్బులు వస్తున్నాయి, ఒక సైట్ అమ్మితే లక్ష లక్షన్నర డబ్బు వస్తుందని చెప్పి ఆ బిజినెస్లో దిగాను. ఆ బిజినెస్లో దిగి ఒక నాలుగు నాలుగున్నర సంవత్సరాలు ఆ బిజినెస్లో ఉన్నాను. బాగుంది అనిపించింది. ఆ బిజినెస్ ఆ నాలుగు సంవత్సరం నాలుగున్నర ఏళ్ళ తర్వాత ఏమనిపించిందంటే ఇక్కడ కొనే వాళ్ళకంటే అమ్మే వాళ్ళు పెరిగిపోయారు, ప్రతి ఒక్కరు కాంపిటీషన్ పెరిగిపోయింది. నేను ఒకరికి ఒక ప్లాట్ చూపించి ప్రైస్ చెప్తే అంతకంటే తక్కువ రేటుకి ఇంకొక వ్యక్తి ప్లాట్ చూపించి ఇంకా తక్కువ రేటుకి, అంటే ఆయనకు వచ్చిన లాభాన్ని ఇంకా కట్ చేసుకొని జస్ట్ పదివేలు వచ్చినా ఐదు వేలు వచ్చినా చాలు అనే స్టేజ్కి దిగిపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు నాకు అనిపించింది, ఓకే ఇక ముందు ఈ వ్యాపారంలో ఉంటే నేను డబ్బులు సంపాదించలేను, ఎప్పటికైనా రియల్ ఎస్టేట్ ఏజెంట్ అయినా పిలుస్తారు తప్ప నేను ఓనర్ అని పిలవరు కదండి. సో అలా అనుకున్న నేను ఇంకేదైనా బిజినెస్ చేద్దాం, ఇంకేదైనా బిజినెస్ చేసి లైఫ్లో సెటిల్ అవుదాం, నా దగ్గర ఉన్న డబ్బులతో ఏదైనా మంచి బిజినెస్ పెట్టుకుందాం అని వెతుకుతున్న క్రమంలో నా బెస్ట్ ఫ్రెండ్ సునీల్ అనే వ్యక్తి ఈ బిజినెస్ నాకు పరిచయం చేశారండి.
ఇక్కడ చాలా మంది ఎలా అయితే వెస్టీజ్ అని చెప్పగలను, సబ్బులు పేస్ట్లు ఏదో యాభై రూపాయలు సబ్బు కొంటే లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుందంటే ఎవరు నమ్ముతారా? మీరు నమ్ముతారేమో కానీ ఆ రోజు నేనైతే నమ్మలేదండి. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నేను సబ్బు కొన్నాను, పేస్ట్ కొన్నాను, ఆయిల్ కొన్నాను, ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కున్నాను. కానీ అక్కడ ఇన్కమ్ తర్వాత డిస్కౌంట్ కూడా ఇచ్చేవారు కాదు. కానీ మా ఫ్రెండ్ నాకేం చెప్పేవాడు, నువ్వు చాలా బిజినెస్లు చేసావు, జాబ్ చేసావు, వెస్టీజ్ అనే బిజినెస్ ట్రై చేయి, నీ లైఫ్ మారిపోతుంది, నీకు ఇక్కడ వన్ ల్యాక్ పర్ మంత్ ఈజీగా వస్తుంది. నాకు అప్లైన్ ఉన్నారు రంజిత్ గారు, ఆయన నీకు ప్లాన్ చెప్తారు, ఆయనకి లక్ష రూపాయలు పైగా వస్తుంది అని చెప్పారు. ఆయన ఏం చదువుకున్నారు అని అడిగాను. ఆయన జస్ట్ పదో తరగతి చదువుకున్నారు, ఏ పెట్టుబడి లేకుండా ఇలా ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు లక్షకు పైగా తీసుకున్నారంటే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో యాభై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు సైట్ అమ్మితేనే ఒక యాభై వేలు, లక్ష, పదివేలు, ఇరవై వేలు డబ్బు వస్తుంది. కానీ వెస్టీజ్ అనే కంపెనీలో యాభై రూపాయలు సబ్బు, వంద రూపాయలు టీ, నాలుగు వందల రూపాయల రూపాయల ఆయిల్, ఇలాంటి చిన్న చిన్న వస్తువులు మనం కొనుక్కుంటే మనకు డబ్బులు వస్తుంది అనుకున్నాను. ఆ రోజుల్లో నాకు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటో తెలీదు, వెస్టీజ్ అంటే ఏంటో తెలీదు, ఈ బిజినెస్కి నేను చాలా కొత్త, నాకు ఏమీ తెలీదు. ఆ రోజు నాకు రంజిత్ సారు ఈ బిజినెస్ గురించి చెప్పడం జరిగింది. వెస్టీజ్ అంటే ఇలా ఉంటుంది, మేనేజ్మెంట్ అంటే ఇలా ఉంటుంది, ప్రొడక్ట్స్ ఇలా ఉంటాయి, ప్లాన్ ఇలా ఉంటుంది, ఇన్కమ్ ఇలా వస్తుంది అని సార్ చెప్పారు. అప్పుడు సార్ ఇన్కమ్ నాకు చూపించారు లక్ష పన్నెండు వేల రూపాయలు. ఇది టూ థౌజండ్ నైన్టీన్, లక్ష పన్నెండు వేల రూపాయలు ఇన్కమ్ చూపించారు. నేను ఆశ్చర్యపోయాను, అరే ఈయన చూపిస్తుంది నిజమేనా, లేదా నన్ను దీనిలో లాగడానికో ఇంక దేనికో దీన్ని చూపిస్తున్నారా అనుకున్నాను. తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత రీసెర్చ్ చేశాను. ఇందాకలా హరికృష్ణ గారు చెప్తున్నారు చాలామంది రీసెర్చ్ చేస్తూనే ఉంటారని. నేను కూడా అప్పుడు ఆరు నెలల పాటు రీసెర్చ్ చేశాను. ఇలాంటి కంపెనీస్ నిజంగా ఉంటాయా, స్టాండర్డ్గా ఉంటాయా, ఎప్పటికైనా మూసేస్తే మన పరిస్థితి ఏంటి, దీన్ని నమ్ముకొని మనం ముందుకెళ్తే మనతో పాటు వచ్చిన వారి పరిస్థితి ఏంటని చాలా చాలా నేను రీసెర్చ్ చేశాను. చేసినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే Vestige is the one of the best companies in India. Best companies, ethics, management, product quality అద్భుతం, రేట్లు చాలా రీజనబుల్. ఇలాంటి కంపెనీ ఇండియాలోని ఇన్నాళ్ళు, ఇన్ని అంటే ఇన్ని సంవత్సరాలు ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఇండియాలో ఉండటం మొట్టమొదటిసారి. ఇలాంటి కంపెనీ లేదు అని నేను తెలుసుకున్నాను. ఈ కంపెనీ ఇక్కడే కాదు, ప్రపంచ దేశాల్లో ముందుకెళ్తుంది, చాలా దేశాల్లో అభివృద్ధి చెందుతుంది. దుబాయ్ లాంటి దేశంలో ఈ కంపెనీని యాక్సెప్ట్ చేశారు. మనకు హలాల్ సర్టిఫికెట్స్ ఉన్నాయి, మన కంపెనీలో ఎటువంటి నెగిటివ్ లేదు, అన్ని పాజిటివ్స్ ఉన్నాయి ఎప్పుడైతే తెలుసుకున్నానో అప్పుడు నేను అప్పటికి కూడా నేను ఈ బిజినెస్ని చిన్నగానే చూశాను. ఎందుకంటే నాకు అప్పుడు కారు ఉండేది, నిస్సాన్ సన్నీ అని. నేను రియల్ ఎస్టేట్లో తిరగడానికి నాకు ఒక పదివేల రూపాయలు వస్తే సరిపోతుంది అనుకొని ఆ కారు డబ్బులు, ఈ డీజిల్ డబ్బులు వస్తే చాలులే, ఈ బిజినెస్ మనం ఒక్కొక్కరికి వెళ్ళి ప్లాన్ ఏం చెప్తాం, ఎక్స్ప్లెనేషన్ ఏం చెప్తాం, మనం ఒకరిని బతిలాడడం ఏంటి, ఇలాంటి ఒక నెగిటివ్. అంటే నేను ఈ బిజినెస్ని చాలా తక్కువగా చూసేవాడిని. అంటే పది ఏ పని లేని వాళ్ళు ఏ పదివేలకు ఇరవై వేలకో మార్కెటింగ్ చేసుకునే జాబ్లో చూశాను. కానీ ఈ బిజినెస్లోకి జాయిన్ అయిన తర్వాత ఈ బిజినెస్ వాల్యూ తెలిసింది. అరే ఈరోజు మన ఆంధ్ర తెలంగాణ చూసుకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ చాలా ఎక్కువ ఉంటాయి, లక్షల్లో విద్యార్థులు బయటకు వస్తున్నారు ఇంజనీరింగ్ చేసి. కానీ ఎవరికి కూడా ఏ జాబ్ చేయాలో తెలీదు, ఏ వ్యాపారం చేయాలో తెలీదు. మెకానికల్ చేస్తాడు, ఐటీలోకి వెళ్తాడు, ఐటీలో చేస్తాడు, మెకానికల్లోకి వెళ్తాడు. అంటే ఏ జాబ్ దొరికితే ఆ జాబ్లోకి కాంప్రమైజ్ వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు నేను ఏం అర్థం చేసుకున్నానంటే ఈ వెస్టీజ్ అనే కంపెనీ ద్వారా మనం మాత్రమే బాగుపడడం కాదు, మనలాంటి చాలామంది ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, చాలామంది ఇంజనీరింగ్ చేసి మహిళలు ఉంటారు. పాపం చాలా కలలతో వాళ్ళు ఇంజనీరింగ్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, పెళ్ళైన వెంటనే వంటగదికి పరిమితం అయిపోతారు. అలాంటి మహిళలకి అన్ఎంప్లాయిడ్ జోన్కి తర్వాత జాబ్ చేస్తూ ఉంటారు, కానీ డబ్బులు సరిపోవు. అంటే నెలకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు డబ్బు వస్తూ ఉంటుంది, కానీ ఆ అవసరాలు అంతకుమించి డబ్బులు ఉంటాయి. వాళ్ళకి జాబ్ చేస్తూ ఉంటారు, ఆ ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు పనిచేస్తారు, ఇంటికి వచ్చిన రెస్ట్ తీసుకుంటారు, ఇంకేం పని చేయాలో తెలియదు, ఎక్కడ ఆపర్చునిటీస్ లేవు. ఇలాంటి వాళ్ళకి మనం ఆపర్చునిటీస్ ఇస్తే మనతో పాటు వాళ్ళు డెవలప్ అవుతారు, మనము డెవలప్ అవుతారనే విషయాన్ని నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో అప్పుడు ఈ బిజినెస్ నేను నోబుల్ బిజినెస్గా చూడడం మొదలుపెట్టాను. ఓకేనండి. నోబుల్ బిజినెస్ అని ఎందుకన్నానంటే, బిజినెస్ అంటే అది చేస్తే మనకు మాత్రమే మంచి జరుగుతుంది. నోబుల్ బిజినెస్ అంటే అది మనకు మాత్రమే మంచి చేయకుండా మనతో పాటు ఉన్న వాళ్ళందరినీ మంచి చేస్తుంది. దాన్ని నోబుల్ బిజినెస్ అంటారు. వెస్టీజ్ అనేది అట్లాంటి ఇట్లాంటి బిజినెస్ కాదండి, ఇది ఒక నోబుల్ బిజినెస్. అందుకనే ఈ బిజినెస్లోకి వచ్చిన కొత్త వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అండి. నేను వరంగల్ స్టేషన్కి వస్తే ఎవరు ఏ కారు మీద వస్తారు, ఎన్ని కారు మీద వస్తారో అర్థమైన పరిస్థితి. మన వరంగల్లో ఈరోజు వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత మన టీహెచ్హెచ్ సాయంతో, రంజిత్ సార్ తయారు చేసిన ఈ ఒక మంచి సిస్టమ్ సాయంతో నెలకొక కార్, వారానికి ఒక కార్, అసలు సైకిల్ కొనుక్కుంటే ఎలా ఉంటుంది చూడడానికి వెళ్ళినట్టు కారు కొనుక్కోడానికి వెళ్ళి చూసి కారు కొనేసుకుంటున్నారు.
సో అంత అంత గొప్ప ఆపర్చునిటీ అండి. ఒకప్పుడు ఈ బిజినెస్లో పదివేలు వస్తాయన్న నమ్మలేని బిజినెస్ ఈ రోజు మీ మంది ట్వంటీ ప్లస్ కార్స్ ఉంటాయా? డెడ్ ఈజీగా ఇరవై మంది bike owners, at least bike కూడా లేని వాళ్ళు ఈరోజు కారులో తిరుగుతున్నారంటే మీరు నమ్ముతారా? సో ఈ రోజు మీరు ఆలోచించండి ఒకసారి, ఇక్కడ ఎవరెవరైతే బైక్ మీద వచ్చారో, ఎవరెవరైతే ఆటోల్లో వచ్చారో, ఎవరెవరైతే బస్సు మీద వచ్చారో, ఎవరు నడుచుకుని వచ్చారో వాళ్ళందరూ కార్లో తిరిగే అవకాశం ఉంది. Hundred percent. మీరు అనుకోవచ్చు ఎలా అండి సాధ్యం, రెండు వేల మంది కార్లు ఇప్పించగలరు అంటే, నేను చెప్తాను అది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం. అది ఓన్లీ వెస్టీజ్ వల్లే సాధ్యం. ఇంక ఏ కంపెనీ వచ్చినా, ఏ ప్లాన్ వచ్చినా, ఎవరు వచ్చినా మనల్ని బీట్ చేసేవాడే లేడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది సాధ్యం అండి. ఇప్పుడు అక్కడ బైక్ పార్క్ చేశారు కదా, అలా మనం రేపు పొద్దున్న ఒక పెద్ద స్టేడియం తీసుకుంటే ఒక ఇరవై వేల మందితో మన వరంగల్లో మీటింగ్ పెట్టుకుంటే కార్లు పార్కింగ్ స్పేస్ దొరకకూడదు. అర్థం చేసుకోండి ఇది ఎంత పెద్ద బిజినెస్ అవబోతుందో, ఎంత పెద్ద బిజినెస్. దీన్ని దయచేసి చిన్న బిజినెస్గా చూడొద్దు, గల్లీ బిజినెస్గా చూడొద్దు, వీధి బిజినెస్గా చూడొద్దు, ఊరు బిజినెస్గా చూడొద్దు, నేషనల్ బిజినెస్గా చూడొద్దు. వెస్టేజ్ ఇప్పుడు ఎంఎన్సీ కంపెనీ అంటే ఇంటర్నేషనల్ బిజినెస్. ఎటువంటి పెట్టుబడి లేకుండా, ఎటువంటి ఇది లేకుండా ఒక హౌస్ వైఫ్ ఇంట్లో కూర్చొని మొబైల్ వాడి నెలకి లక్ష కాదు, రెండు లక్షలు కాదు, మూడు లక్షలు కాదు, నాలుగు లక్షలు కాదు, చాలా మంది మహిళలు ఉన్నారు మన వెస్టీజ్లో ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు సంపాదిస్తున్న వ్యక్తులు. సో ఆలోచించండి, ఇక్కడున్న మహిళలు, పెద్దవారు, స్టూడెంట్స్, అన్ఎంప్లాయిడ్, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, మీ అందరికీ తొందరలో చాలా చాలా మంచి రోజులు రాబోతున్నాయి. ఈ బిజినెస్ని చిన్నగా చూడొద్దు, చాలా చాలా తక్కువ మంది జాయిన్ అయ్యారండి. ఇప్పటికీ చెప్తున్నాను, ఈ బిజినెస్లో ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ వెస్టీజ్ ఐడి కార్డులు ఉంటాయి. అంటే అర్థం చేసుకోండి, మీ ఊర్లో ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ మీకు వెస్టీజ్ ఐడి కార్డు ఇవ్వాల్సిందే. నువ్వు ఆ ఉద్యోగం, ఆ వ్యాపారం వదిలేసి నాతో రా.